లో ఆనాడు చైర్పర్సన్ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో దేశ ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నటువంటి కార్యక్రమాలు అనేక కుటుంబాలని దారిద్ర్యం నుండి బా బయటపడేయటమే కాకుండా పేద ప్రజల అభ్యున్నతి కోసం సామాజిక రంగంలో భేదాభిక్కి ప్రజల సమున్నతి కోసం వాళ్ళ హక్కుల కోసం అనేక చట్టాల రూపకల్పన చేసినటువంటి విషయాన్ని కూడా మనం అందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం అధ్యక్ష అందుకే ఆనాడు ఇప్పుడే సభానాయకులు చెప్పినట్టు వారు ఈ దేశంలో ఈ దేశ పరిపాలనలో ఒకమైనటువంటి సమాచారాన్ని తీసుకోవాలంటే ఏ సామాన్యుడికి కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితుల్లో ఎవరు ఊహించని రీతిలో సమాచార హక్కును రెండు వేల ఐదులో తీసుకొని వచ్చి ఒక సామాన్య పౌరుడు కూడా ఈ దేశంలో భారతదేశంలో జరుగుతున్నటువంటి పాలనాపరమైనటువంటి విశేషాలు సంబంధించిన హక్కుని పొందేటువంటి విధంగా చట్టాన్ని తీసుకుని వచ్చారు అధ్యక్ష అట్లాగే దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి పేద ప్రజలు అందరికీ కనీసం ఒక ఉపాధి అవకాశం దొరకాలన్నటువంటి ఆలోచనతో తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కూడా ఈ దేశ గతినే మార్చేసిందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎకనామిక్ క్రైసిస్ వచ్చినప్పుడు కూడా రెసిషన్ వస్తే కూడా ఉపాధి హామీ పథకం ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో సర్క్యులేషన్లకు రావటం వల్ల భారతదేశం ఆ అటువంటి ఎకనామిక్ రెజస్ట్రిషన్ బారిన పడకుండా కాపాడుకోగలిగామంటే ఆ చట్టమే ఉపయోగపడిందని చెప్పటంలో కూడా సందేహం లేదు అధ్యక్ష అట్లాగే తరతరాలుగా అటవీ ప్రాంతంలో నివాసం ఉంటూ ఎటువంటి హక్కులు లేకుండా ఆత్మగౌరవం లేకుండా బతుకుతున్నటువంటి వారందరికీ భూమిపైన హక్కును కల్పించి ఆత్మగౌరవంతో బతకడానికి తీసుకొచ్చినటువంటి అటవీ హక్కుల చట్టం కానీ లేకపోతే అసంఘటిత కార్మికుల సామాజిక భద్రతా చట్టం రెండు వేల ఎనిమిదిలో తీసుకొచ్చినటువంటి చట్టం కూడా ఇది పెద్ద ఎత్తున ఈ దేశంలో ఉన్నటువంటి వికలాంగుల సంక్షేమం కోసం ఆరోగ్య భద్రత గర్భిణ స్త్రీల రక్షణ కొరకు వృద్ధుల పెన్షన్ కోసం పెద్ద ఎత్తున ఈ చట్టం ఉపయోగపడిందని చెప్పటంలో మనందరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అట్లాగే ఆహార భద్రతా చట్టం ప్రతి ఒక్కరికి ఆహారం దొరకాలని చెప్పి అది ఒక హక్కుగా ఈ దేశంలో చట్టాన్ని తీసుకొని వచ్చినటువంటి గొప్ప ప్రధానమంత్రిగా మనం అందరం గుర్తు చేసుకున్నటువంటి అంశం అధ్యక్ష అట్లాగే స్ట్రీట్ వెండర్స్ గురించి కూడా ఈ దేశంలో ఆలోచన చేసి పెద్ద ఎక్కున గ్రామీణ ప్రాంతాల్లో క్రయ విక్రయాలు జరిపే వ్యాపార రక్షణ కోసం వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడం కోసం తీసుకొచ్చినటువంటి ఈ చట్టం కూడా ఈ దేశ ఆర్థిక విధానాన్ని గతిని కూడా కింది స్థాయిలో పేదరికంలో ఉన్నటువంటి ప్రజలకి ఉపయోగపడిందని చెప్పటం మనం అందరం ఈరోజు దేశంలో గమనిస్తూ ఉన్నాం అధ్యక్ష అట్లాగే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అధ్యక్ష ఈ భూసేకరణ చట్టానికి సంబంధించి మనం ఎక్కడా భూమిపైన ఉన్నటువంటి ఒక ఇమోషనల్ బాండేజ్ని సంబంధించి బాధపడుతున్నటువంటి తరుణంలో దేశ ఆర్థిక అభివృద్ధి జరగాలి రావాల్సిన పరిశ్రమలు రావాలి ఇరిగేషన్ ప్రాజెక్టులు రావాలి అట్లాగే భూమి పైన అనాదిగా హక్కులు పొందినటువంటి వాళ్ళు వాళ్ళు కూడా నష్టపోకుండా ఉండటం కోసం కావలసిన రీతిలో పెద్ద ఎత్తున అనేక మార్పులు తీసుకొచ్చి వాళ్ళు కూడా బాధపడకుండా ఉండే విధంగా తీసుకొచ్చిన ఈ చట్టం నిజంగా ఒక రివల్యూషనరీ చట్టం అని చెప్పి ఈ దేశంలో ఆనాడు ప్రగతిశీల భావాలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని శ్లాఘించినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసింది అట్లాగే అధ్యక్ష ఈ దేశంలో అమానమైనటువంటి మాన్యువల్ స్కావెంజింగ్ చట్టం ఇది తరతరాలుగా వస్తున్నటువంటి ఈ స్కావెంజింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తూ దీనికి సంబంధించి రెండు వేల పదమూడులో చేసుకొచ్చినటువంటి చట్టం ఆ చట్టంలో వాళ్ళందరికీ పునరావాసం కల్పించేటువంటి విధానం ఈ ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి ఈ దేశంలో అత్యంత వెనుకబడి అమానమైనటువంటి స్కావింగ్ విధానంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోగతాన్ని కూడా అర్థం చేసుకుని వాళ్ళ జీవితాల్లో కూడా మార్పు రావాలని తీసుకొచ్చినటువంటి ఈ చట్టం నిజంగా ఈ దేశ గౌరవాన్నే ప్రపంచ దేశాల్లో పెద్ద ఎత్తున పెంచింది అధ్యక్ష అట్లాగే ఇటువంటి అనేక రకాలైనటువంటి చట్టాలతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా ఒక ప్రధానమంత్రిగా ఒక సామాన్యుడిగా ఈ దేశంలో వారు అందించినటువంటి పాలన ఈ దేశంలో పాలన చేసి అందరికి కూడా ఇది ఒక ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్ అట్లాగే వారి మార్గం అందరికి అనుసరించదగినటువంటి విషయంగా ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గమనించాలి అధ్యక్ష అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి సేవలు వారు చూపించినటువంటి దార్శనికత ఎంత గొప్ప విషయమో అదే స్థాయిలో తెలంగాణ ప్రజలు మరీ మర్చిపోకుండా తీసుకున్నటువంటి వారు తీసుకున్న నిర్ణయం తెలంగాణ ప్రజలకి అత్యంత ఇష్టమైనటువంటి నిర్ణయం అధ్యక్ష దశాబ్దాలుగా తెలంగాణ కోసం కొట్లాడుతున్నటువంటి ఈ ఈ ప్రజల యొక్క ఆలోచనలు ఆలోచనలందరినీ నిజం చేయటం కోసం ఆ సభలో సంపూర్ణమైనటువంటి మెజారిటీ లేకపోయినప్పటికీ ఆనాటి యూపీఏ చైర్పర్సన్ గారు సోనియా గాంధీ గారు వారు కలిసి మాట్లాడుకొని మిగతా విపక్షాలందరినీ కూడా ఒప్పించి ఆ చట్టాన్ని సభలో రెండు సభల్లో కూడా పాస్ చేపించి తెలంగాణ ప్రజల కళని నిజం చేసినటువంటి ఒక గొప్ప ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అధ్యక్ష వారు చేసినటువంటి సేవను యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం గుర్తు చేసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష అట్లాగే దేశంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఆలోచన చేసి ఈ దేశంలో రైతులు పెట్టుబడి కోసం వారు తీసుకున్నటువంటి రుణాలు భారమై అవి కట్టలేక డెట్ లో పడుతున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారి రైతులు తీసుకున్నటువంటి రుణాన్ని మాఫీ చేసినటువంటి మొట్టమొదటి ప్రధాని కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ విషయాన్ని ఈరోజు మనం ఈ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసుకున్నటువంటి సందర్భంలో నేరుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం రైతుల అకౌంట్లో వేసామని అంటే దానికి మార్గదర్శి కూడా ఆనాటి మన్మోహన్ సింగ్ గారే అని చెప్పి ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకుంటూ మరొకసారి వారి ఆత్మకి శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రగాఢమైనటువంటి